ఒకటి ఏంటంటే శ్యామను, మన Telangana Shyam ను Madhavi Latha చాలా ఘోరంగా మాట్లాడుతుంది, వాడు వీడని. ఒక ఉద్యమకారుణ్ణి అట్లా మాట్లాడటం సమంజసం కాదు కదా. ఇది ఏమంటే మతం మత్తులో ఉన్న వాళ్లకు మానవత్వ విలువలు అర్థం కావు, పెట్టుబడిదారికి పేదల బతుకులు అర్థం కావు. ఎందుకు అర్థం కావంటే దోసుకునటమే వీళ్ళ వృత్తి. మతం మత్తులో ఉన్నవానికి మతాన్ని పెంపొందించటం తప్ప మానవత్వ విలువల గురించి ఎప్పుడు ఎక్కడ వాళ్ళకి అర్థం కావు. ఇంకా ఈ ఎన్ని రోజులైనా, ఇంకెన్ని సంవత్సరాలైనా, ఇంకెన్ని అయినా వాళ్ళకి అర్థం కావు. Madhavi Latha గారు అనటానికి కూడా నాకు నోరు రావట్లేదు. మహిళవు కాబట్టి అనాలిగానే అనకూడదు కూడా నిన్ను. నువ్వు మహిళ లెక్క మాట్లాడతలేవు. ఎందుకంటే మా శ్యాముని చాలా ఘోరంగా మాట్లాడుతున్నావు. వాడు వీడా. Shyam ఎవరో తెలుసా నీకు? Telangana Shyam పసిపిల్లగాని నుంచి ఇప్పటి వరకు తెలంగాణ ఉద్యమం నుంచి నేటి వరకు సామాజిక ఉద్యమాలలో పనిచేస్తున్న వ్యక్తి. నువ్వు ఎన్నడు కనిపించినావు ప్రజలకు? మొన్న ఎలక్షన్లో కనిపించినావు. నీ సీటు కోసమో లేకుంటే నీ ఎమ్మెల్యే పదవి కోసం కనిపించినావు. కానీ Shyam నిరంతరం ప్రజలలో ఉంటాడు. శ్యామును ముట్టుకుంటే తెలంగాణను నువ్వు అంటుకున్నట్టు, కొరివితో గోక్కున్నట్టు. మేము మర్యాదగా చెప్తున్నాం, ఆ మాటలను వెనక్కి తీసుకో, క్షమాపణ చెప్పు. లేదంటే ఈ తెలంగాణ అగ్నిగోళం అవుతుంది. ఇది పక్కా చెప్తున్నాం. మొన్న గోరటి రమేష్, తమ్ముడు గోరటి రమేష్ను అరెస్ట్ చేసి ఎస్ఓటి పోలీసులమని వచ్చి అంత ప్రమాదకరంగా ఎత్తుకుపోవాల్సిన అవసరం ఏముంది? తమ్మి నువ్వు ఈ పాట పాడినందుకు ఈ నేరం చేసినావు, ఈ నేరం చేసినందుకు మీకు నిన్ను అరెస్టు చేస్తున్నామని అధికారికంగా రావచ్చు కదా, అదెందుకు మాట్లాడలేను? మొన్న మా దళితుని మార్కెట్లో కొట్టినప్పుడు అప్పుడెందుకు మాట్లాడలేదు? అది చిన్న విషయం, భూతద్దంలో పెట్టి మాట్లాడాలి. భూతద్దంలో చూస్తున్నామా మేము? ఆత్మగౌరవం కాదు అది. తెలంగాణకు ఆస్తుల కంటే ఆత్మగౌరవం చాలా ముఖ్యం. తెలంగాణ మేము తెలంగాణలో ఆత్మగౌరవంగా బతుకుతాం. ఇది గుర్తుపెట్టుకో ఫస్ట్. నీ తెలంగాణ కాకపోవచ్చు, బహుశా నాకు అర్థమైంది నిన్ను చూస్తుంటే నీది తెలంగాణ కాదు కాబట్టి, ఆత్మగౌరవం లేదు కాబట్టి ఎట్లా పడితే అట్లా మాట్లాడతావు. రోహింగ్యాలు అంటావు, ముస్లింలు అంటావు. ముస్లింలు మరి ఆడబుట్టి ఈడబుట్టలేదా? రోహింగ్యాలు బయట నుంచి వచ్చింది, వాళ్ళు ఎట్లా వచ్చిర్రు అన్నప్పుడు ఈ రక్షణ శాఖ ఏం చేస్తున్నది? 11 సంవత్సరాల నుంచి రక్షణ శాఖ ఏం చేస్తున్నట్టు? 11 సంవత్సరాల నుంచి మీరే కదా పరిపాలిస్తున్నది. ఈ రక్షణ శాఖ ఏం చేస్తున్నట్టు? రక్షణ శాఖ రోహింగ్యాలను లోపలికి ఎవడు రానిచ్చింది? మేము రానిచ్చినామా? మేము మాట్లాడాలనా? అది నువ్వు కదా మాట్లాడేది మీ బీజేపీ ప్రభుత్వంతోనే. ఎవరిని క్వశ్చన్ వేస్తున్నావు నువ్వు? క్వశ్చన్ వేయాల్సింది మమ్మల్ని కాదు Madhavi Latha గారు. ఇంకోసారి చెప్తున్నాం, క్వశ్చన్ చేయాల్సింది నీ ప్రభుత్వాన్ని, నీ హోమ్ మినిస్ట్రీని, నీ రక్షణ శాఖని. బీజేపీ ప్రభుత్వం పరిపాలిస్తున్నది 11 ఏళ్ల నుంచి, వాళ్ళను ప్రశ్నించు నువ్వు. శ్యామ్ని ఎట్లా అడుగుతావు నువ్వు? మా మీద దోపిడీ జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది ఇక్కడ తెలంగాణలో, వాళ్ళ వల్ల మా వ్యాపారస్తులు, మా కోమటోళ్ళు, మా విశ్వకర్మలు, లేకపోతే మా బుట్టిదందా వాళ్ళు, లేకపోతే మా బండ్ల కొట్టోళ్ళు, వీళ్ళందరూ మోసపోతున్నారు, వాళ్ళకు పుట్టకూటికి లేదు, వాళ్ళను బలి చేస్తున్నారు అనే దాని మీద Shyam ఒక మాట మాట్లాడినందుకు నువ్వు మాట్లాడిందా అసలు దానికి అర్థం ఉందా? ఒక మాట ఉంది, ఎవరైతే ప్రశ్నకు సరైన సమాధానం చెప్పరో వాళ్ళే మతోన్మాదులు అనే మాట ఉంది. నీకు గుర్తుందా? తెలుసా అసలు నీకు? నువ్వు ఆ రకంగా మాట్లాడినావు. ప్రశ్నకు సమాధానం కరెక్ట్గా చెప్పటం నేర్చుకో, లేదు మనిషిని గౌరవించే తత్వం అన్న నేర్చుకో. నువ్వు ఎమ్మెల్యేగా అవుతావో, ఎంపీ అవుతావో, లేకుంటే రేపు ప్రధానమంత్రి అవుతావో మాకు తెలియదు, కానీ నువ్వు ఎట్లన్నగా మాకు ఆ సంబంధం లేదు. ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా మాట్లాడితే మాత్రం నీతోని మాకుంటుంది. ఇది తెలంగాణ గుర్తుపెట్టుకో. ఇది తెలంగాణ అనేది ఫస్ట్ గుర్తుపెట్టుకో. తెలంగాణ ఎట్లా లేస్తుందో, ఉద్యమాలకు ఎట్లా ఊపిరిస్తుందో అది తెలుసు కదా నీకు. 1200 మంది ఆత్మార్పణ చేసిండ్రు, బలిదానం చేసుకున్నారు కేవలం తెలంగాణ ఆత్మగౌరవం కోసం. తెలుసా నీకు ఆ సంగతి? చేసిరా మీ వాళ్ళు, ఈ బీజేపీ వాళ్ళు, మీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేసిరా దాన్ని? జస్ట్ బలహీన వర్గాలు, సకల జనుల సమ్మె గుర్తుందా నీకు? ఆ సమ్మె తెలుసా నీకు? చూసినావా? అట్టుంటుంది నాకు. ఎప్పుడు తెలంగాణ పాటతోని కానీ, తెలంగాణ ఉద్యమంతోని కానీ, తెలంగాణ ఉద్యమకారులతోని కానీ పెట్టుకోకు. అది నీకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మా పిల్లల్ని, మా గోరటి రమేష్ను కానీ ఇలాంటి వాళ్ళను, మా పిల్లల్ని నువ్వేదో చేద్దాం అనుకుంటే మాత్రం నీ ఉనికి అడ్రస్ గల్లంత అవుతుంది. ఇది గుర్తుపెట్టుకో. నీ రాజకీయ భవిష్యత్తే నాశనం అవుతుంది.
నీ రాజకీయం చేయాలనుకుంటే ఇంకో రకంగా చేసుకో, I don't care. ఎందుకంటే హిందువులు అంతా బంధువులే అంటావు. మరి ఇంతమంది చచ్చిపోతుంటే ఆడ కొడితే వాడిని మాట్లాడలేదు. మొన్న పిల్లకాని చంపితే అట్లా మాట్లాడలేదు. అక్కడ ఒక అమ్మాయి మా దళితుని చేసుకుందంటే మాట్లాడలేదు. సూర్యాపేటలో ఒక అబ్బాయిని చంపేస్తే మాట్లాడలేదు. ఇక హిందువులు బంధువులు ఎట్లయితారు? అంటే హిందువులు అంటే ఆర్ఎస్ఎస్ బీజేపీనా? అంటే మిగతా వాళ్ళు హిందువులు కదా, మేము హిందువులుగా పుట్టలేదా? మేము మా పుట్టుక హిందువే కదా. నువ్వు ఒక్కదానివే హిందువా? లేకుంటే మీ బీజేపీ వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు మాత్రమే హిందువులా? ఎట్లా మాట్లాడతావు నువ్వు? ఇలా వృత్తికారులు ఎంత గోస తీస్తున్నారు మార్వాడి వల్ల, నీకు అర్థం కాదా అది? ఎందుకంటే పేదల గురించి మీకేం తెలుసులే. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ముడుపులు కావాలి, మీ ఎలక్షన్లకు వాళ్ళు పెట్టుబడి పెట్టాలి. ఆ పెట్టుబడి గురించే మీరు లాలూచి పడి వాళ్ళకి కొమ్ము కాస్తారా? ఇలా మా ఊర్లో కమ్మర్ నారాయణ మావుండు, ఆయన నాగలి చెక్కినా గొర్రు చెక్కినా అసలు ఆయన ఒక పనిముట్టు చేస్తే నాకు తెలిసి ఈ Telangana కాదు ఈ దేశంలోనే ఎవడు పనికిరాడు ఆయన కాడ. తాగుతాడు, తాగుబోతులు అన్నావు కదా నువ్వు తెలంగాణలో, తాగుతాడు. మా మామ, మా కమ్మర్ నారాయణ మామ తాగుతాడు. ఆయన కాడ వస్తువు చేపిచ్చి నీ మార్వాడలో కాడ ఒక వస్తువు చేపి, అప్పుడు తేల్చుకుంటాం తెలంగాణలో పనితనం ఏంది, మార్వాడ పనితనం ఏంది అని తెలుసా? ఇలా మా నారాయణ మామ కాడికి పోయి ఒకసారి ఒకే ఒక వస్తువు, అది గొడ్డలి కానీ రంపం కానీ ఇంకేదన్నా కానీ నాగలి కానీ గొర్రు కానీ ఇంక ఏ పనిముట్టన్నా చెప్పి ఆయనతోని నీ మార్వాడోడు అలాంటి పని చేస్తాడేమో చూడు ఒకసారి. నాగలి చెక్కి అందులో 100 రూపాయలు పెట్టిండు ఆయన ఒకసారి. ఆ 100 రూపాయలు మళ్ళీ దాన్ని అమరియనీక నాగలి అరిగిపోయి వచ్చిన తర్వాత బురద గొర్రు కొట్టిన తర్వాత బురదలో దున్ని 2 సంవత్సరాలు దున్ని మళ్ళీ ఆయన కాడికి వచ్చినప్పుడే ఆ 100 రూపాయలు ఆయన తీసుకొని జేబులో పెట్టుకో. 2 సంవత్సరాలు. అది తెలంగాణ పనితనం గుర్తుపెట్టుకో Madhavi Latha. నీ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళని దోసుకోవటం కాదు, తెలంగాణ పనితనం ఉంటుంది, తెలంగాణ తాగుడు ఉంటుంది, ఆట ఉంటుంది, పాట ఉంటుంది, తెలంగాణలో ఉద్యమం ఉంటుంది, ఉవ్వెత్తున లేచే యువకులు ఉన్నారు. నువ్వు ఎవరి మీద ఒకరి మీద దాడి చేస్తే అసలే ఊరుకోరు. ఈ ప్రభంజనం మామూలుగా ఉండదు తెలంగాణ అంటే. శ్యామును అరెస్టు చేసినా, ఇలా గోరటి రమేష్ని అరెస్టు చేసినా, ఇంకెంతమందిని అరెస్ట్ చేసినా ఒక ఉద్యమం రగులుకున్నదంటే అది ఆగదు.
పసిపిల్లగాడు మొదలుకొని పండు ముసలి వరకు లేచి వస్తాడు. ఇది గుర్తు పెట్టుకో. ఒక కులానికో, ఒక మతానికో, ఒక దేనికో సంబంధించింది కాదు. తెలంగాణ అస్తిత్వ సమస్య ఇది. తెలంగాణ అస్తిత్వ సమస్యను ఈ సమస్యకు దారి ఎవడు తీసినా సరే వాడిని అస్సలు ఇక్కడ బతకనివ్వరు. ఇది తెలంగాణ మొదటి నుంచి ఉన్నది. ఇది నువ్వు ఏ పోరాటంలో నీ బీజేపీ ఆర్ఎస్ఎస్ పనిచేయలేదు కాబట్టి మీకు అర్థం కాదు అది. స్వాతంత్ర పోరాటంలో మీరు లేరు, రజాకార్లతో మేము కొట్లాడినప్పుడు మీరు లేరు. రజాకార్లు అంటావు మళ్ళీ, రజాకార్లతోనే మీరు పనిచేస్తారంట. రజాకార్లను తన్నిందే మేము కదా, కమ్యూనిస్టులు కదా. తర్వాత తెలంగాణ ఉద్యమంలో మీరెక్కడ ఉండ్రు? మేం కదా కొట్లాడింది, ప్రాణాలు అర్పించింది మా పిల్లలు కదా. బీజేపీ వాడు ఒక్కరు నిలబడ్డాడేమో అడుగు, తెలుస్తుంది నీకు. ఏం మాట్లాడుతున్నావు Madhavi Latha గారు? మా శ్యామును దేశం దాటిస్తావా? అసలు నీది ఏ ప్రాంతం? మా తెలంగాణేనా? తెలంగాణ వాయిస్ అట్లా ఉండదు. తెలంగాణ వాయిస్ ఎప్పుడైనా ప్రజల కోసం కొట్లాడుతుంది. నువ్వు తెలంగాణ కాదు, మా ప్రాంతం కాదు, మూసుకొని కూసు, లేదంటే నీ రాజకీయం నువ్వు చేసుకో. అంతేగాని తెలంగాణ అనే పదం మీద ఒక్క మాట మాట్లాడినా కూడా అసలు నీ రాజకీయ భవిష్యత్తు గల్లంత అవుతుంది. రేపు లేస్తున్నారు చూడు, రేపు కోమటోళ్ళ నుంచి మొదలుకొని ఎస్సీల వరకు, అంటే ఓసీ నుంచి మొదలుకొని ఎస్సీ ఎస్టీ వరకు లేస్తారు ఈ ఉద్యమానికి. అప్పుడు నీ అడ్రస్ ఎక్కడ గల్లంత అయితే అసలు Madhavi Latha ఎవరు అనే ప్రశ్న వస్తుంది చూడు. ఎంత అసలు నువ్వు కమేడియన్ లెక్కున్నావు నా దృష్టిలో, చాలా కమేడియన్ నువ్వు మాట్లాడుతుంటే. అలా పదబస్తీలో నువ్వు బాణం వేసినప్పుడే అందరు నవ్విండ్రు జనమంతా, ఎంత పనికి మాలిందని. నువ్వు ఒక డాక్టర్ వంట కనీసం నీ ఇజ్జతన ఉంచుకోరాదు కొద్దిగా, అట్లా మాట్లాడు. శ్యామను ఇంకోసారి నీ మాట్లాడే ముందు, Shyam గురించి మాట్లాడే ముందు వాని చరిత్ర ఏందో తెలుసుకో ఫస్ట్. Shyam గురించి మాట్లాడేటప్పుడు ఎక్కడి నుంచి వచ్చిండు, ఎన్ని ఉద్యమాలు చేసిండు, పసిపిల్లగాని నుంచి చాలా పసిపిల్లగాడు ఉద్యమంలో పాల్గొన్నప్పుడు ఇప్పుడు యువకుడు, ఆ మూలాలు తెలుసుకోకుండా మాట్లాడకు. నిన్న మొన్న వచ్చిందని నీకేం తెలుసు ఉద్యమాల గురించి? జాగ్రత్త, నోరు మూసుకో. లేదంటే దాని గురించి మాట్లాడాలనుకుంటే నిక్కచ్చిగా దాని మూలాలన్నీ తెలుసుకొని మాట్లాడు. ఏది తెలియకుండా రోహింగ్యాలు అంటావు, ముస్లింలు అంటావు. రోహింగ్యాలకు మాకే సంబంధం? రోహింగ్యాలను రానిచ్చింది ఎవడు?
దాడి జరుగుతున్నప్పుడు ఒక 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 ప్రాంతం మీద దాడి జరుగుతున్నప్పుడు ఆ దాడి ఎవరితో జరుగుతున్నది అనేది మేము తీసుకుంటాం. ఇక్కడ అది మా అస్తిత్వం. దాడి జరుగుతుంది రోహింగ్యాల వల్ల దాడి జరిగితే మేము కొట్లాడతాం కంపల్సరీ. దాడి జరుగుతున్నది మార్వాడీల వల్ల. రోహింగ్యాలు ఈ దేశంలో ఎంటర్ అయిందంటే అది ఎవరి ప్రాబ్లం చెప్పు? మాదా? 11 సంవత్సరాలు దేశాన్ని ఏలుతున్న మీది కదా. దేశం దాటి ఒకటి మా ఈ సెంటర్కి వచ్చి ఈ నగరంలో ఉన్నాడంటే ఎవరి ప్రాబ్లం? మీది కదా, మీ ప్రభుత్వాన్ని కదా. కొద్దిగా తెచ్చుకొని మాట్లాడు. ఇంకా నేను అనకూడదు ఆ మాట.